ఆశా,
ఏం డాడీ
నా ఆయుర్వేద పుస్తకం కనిపించడం లేదమ్మా. అదే చరక సంహిత. ఇల్లంతా వెతికాను, నువ్వెక్కడైనా చూశావా అని.
ఇప్పుడెందుకది?
అబ్బా, మళ్ళీ కీళ్ళన్నీ నొప్పెడుతున్నాయమ్మా, మోకాళ్ళన్నీ పట్టుకుపోయాయి.
అవి తగ్గాలంటే మీ ఆయుర్వేద ఎక్స్పెరిమెంట్స్ మానేయాలి. ఎవరైనా మంచి డాక్టర్కి చూపించుకోవాలి.
అలా చెప్పమ్మా, నీ మాటైనా వింటారేమో. ఇంగ్లీష్ మందు పుచ్చుకోండి అంటే నా మాట ఖాతరు చేయడం లేదు.
ఇదిగో, నువ్వు ఆయుర్వేదాన్ని చులకం చేసావంటే మాత్రం నేను సహించను. అది పంచమ వేదం, ధన్వంతరి చెప్పిన శాస్త్రం. ఇంగ్లీషు మందులు జబ్బుని అణిచివేస్తాయే గాని పోగొట్టు. ఆయుర్వేదం అయితే వాటిని సమూలంగా తుడిచేస్తుంది.
అయ్యా, అన్నిటికంటే హోమియోపతి ఉత్తమమైనది. జల్సీమియా గాని బ్రయోనియా గాని తగిలిస్తే
వీపు మీద కూడా రెండు తగలిస్తే వ్యర్థ.
బాగుంది డాడీ, మీకు ఆయుర్వేదం, అమ్మకి అల్లోపతి, గోవిందానికి హోమియోపతి. డాడీ, నేను ఒక కొత్త మందు చెప్పనా?
ఏమిటమ్మా అది?
అల్లో హోమియో ఆయుర్వేది అని. సిద్ధ మకర ధ్వజాన్ని, పెన్సిలిన్ని, జెల్సిమియాన్ని కలిపి నూరేస్తే అది తయారవుతుంది.
అల్లో హోమియో ఆయుర్వేది, బాగుందమ్మా పేరు.
ఈ ఊరికి పెద్ద తలకాయని. ఈ ఊళ్ళో మా కులపు అమ్మాయిని ఓ తక్కువ కులపోడు మనం అడ్డమా? ఇది ఊరనుకున్నారా వల్లకాడనుకున్నారా? ఈ పెళ్లికి నేను ఒప్పుకోను. కాదన్నవాడు చీటీ చిరిగిపోద్ది. ఒరే నారాయణ, వెళ్ళి దాని మేడలో తాళి తెంపి రేపు ఈ పాటికి మా కులపోడుతో దాని పెళ్లి జరిపిస్తాను.
అయ్యా,
చీటీ చిరిగిపోద్ది, వెళ్ళు.
ఆగుమదృష్టివాడా, ఈ పెళ్లి కాపలానికి మీ అయ్యగారు ఎవరు? తాళి తంత్రానికి నువ్వెవరు? మీ అయ్యగారు అన్నట్టుది వల్లకాడు కాదు, ఊరు. ఆ పిల్ల మెడలో చేయి వేసావా నీ చేతులు విరిగిపోతాయి.
ఏరా నారాయణ, ఆడోళ్ళని చూసి భయపడిపోతావట. ఇది మన రాజ్యం, మన ఇష్టం. నీకంత భయంగా ఉంటే నువ్వు ఉండు, ఆ తాళేదో నేను తెంపుతాను. ఎవడు అడ్డం వస్తాడో.
ఆగండి, ఏమిటి అన్యాయం? నడివీధిలో పెళ్ళైన ఆడపిల్ల తాళి తెంపుతా ఉంటే మీరంతా చూస్తూ ఊరుకుంటారా?
ఏట్రోయ్ కంఠం లేస్తుంది, చీటీ సిరిగిపోగలదు, జాగ్రత్త. తప్పు చేసినోడివి.
ఇందులో మా తప్పే ఉంది. ఇద్దరం ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్ప, అందుకు మా పెద్దలు అంగీకరించడం తప్ప.
తప్ప తప్పున్నారా? అసలు ఇది పెళ్ళే కాదు.
పెళ్లిళ్ళు ఆ లోకంలో దేవుడి ఇష్ట ప్రకారం జరుగుతాయంటారు. ఆపడానికి అడ్డుపడడానికి మనం ఎవరం బాబు? ఆలోచించండి.
నోరమోయ్, అక్కడెక్కడో దేవుడు రాసి పారేశాడని ఇక్కడ తదాస్తనేయడానికి ఎదవను కాను నేను. ఇందులో చాలా గొడవ ఉంది. నారాయణ వదులు.
కులం చెడిపోతే ఊరు చెడిపోద్ది, ఊరు చెడిపోతే దేశం చెడిపోద్ది, దేశం చెడిపోతే భూగోళం బూడిదైపోద్ది.
మీ కాళ్ళట్టుకుంటారు, నా బిడ్డ బతుకు నవ్వుల పాలు చేయకండి. ఊరి పెద్దలు
పెద్దలం కనుకనో మాకు ఈ బాధ. అబ్బబ్బబ్బా, ఈ విన్న పాపం పోవాలంటే కనీసం ఆ కోనేట్లో నీళ్లు నెత్తి మీద చల్లుకోవాలి.
ఆఖరికి ఈ ఊళ్ళో మిమ్మల్ని ఎదిరించే మనగాడు తయారయ్యాడన్నమాట. గడ్డిపోసంత ఎదవ చెట్టంత మిమ్మల్ని పట్టుకొని ఒక ఊపు ఊపేయడం, దానికి మీరు తలకాయించుకొని వచ్చేయడం.
తప్పేంటి? ఆడన్నట్టు మన పూర్వీకులు కొన్ని అదవ పనులు చేశారు, అందుకే తలంచుకున్నాం. లేకపోతే ఆడెంత, ఆడ అంతరం ఎంత? నారాయణ, ఎవరు కూతురి పిల్ల?
మన రంగయ్య గారి కూతురండి.
ఊరమ్మో ఊరనాయనో, చిన్నప్పుడు ఎంత ఉండేది.
చిన్నప్పుడు అందరూ అంతే ఉంటారండి.
పద రంగయ్య మామ కలుసుకుందాం.
అయ్యా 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 పాపం ఆ అమ్మాయి మీద మీరు కన్నేయడం
ఏ నా కళ్ళొంకరా కాలొంకరా?
అది కాదండి. మీకు పెళ్ళైన వెంటనే కూతురు పుట్టుంటే అంత ఉండేదండి.
ఏడిచావులే, నే పాతికేళ్ల ముందు పుట్టుంటే చచ్చిపోయిన నా పిల్లవంత కూతురు ఉండేదంటావు.
అదేనండి.
ఈ అదవ మాట వదిలేవంటే చీటీ చిరిగిపోద్ది. అమ్మో అమ్మో, ఈ గుంట నా గుండెకాయ తినేసి మరీ వెళ్ళిపోతుంది.
అయ్యా అయ్యా రూటు మార్చొద్దు, రూటు మార్చొద్దు, రూటు మార్చొద్దు.
అన్నయ్య హారతి.
జ్యోతి, ఏమిటమ్మా కొత్తగా? ఈ హారతి ఎప్పుడైనా కళ్ళకద్దుకున్నానా? నీ మాయదారి దేవుడికి ఎప్పుడైనా దండం పెట్టానా?
సరేలే, నీ మాటలకే. ఏదో ఓ రోజున నువ్వే ఆ దేవుడికి దండం పెట్టుకుని క్షమాపణ కోరుకుంటావు, చూస్తూ ఉండు.
ఆ రోజు రానే రాదమ్మా. నీ దేవుడు నాలుగు చేతులతో గదలు చక్రాలు ఈటెలు బాణాలు పుచ్చుకుని నంబర్ వన్ రౌడీలా కనిపించిన నాళ్ళు కన్నెత్తైనా చూడను. పంచే చొక్కా వేసుకుని మామూలు మనిషిలా వచ్చి పది మందికి మంచి చేయమను. జోహార్, కాళ్ళ మీద పడతాను.
పోన్నయ్యా.
ఇవాళ తిథి ఏమాత్రం బాగలేదయ్యా. పైగా వర్జ్యం ఒకటి ఏడిసింది. వీటమ్మా కడుపు గాలా యమగండం దుర్ముహూర్తం కలిపి జాయింట్ గా ఇప్పుడే రావాలా? మా బావమరిదకుడు ఇట్టాగే పెళ్లి చూపులకి యమగండంలో వెళ్లి మధ్యలో పిచ్చి కుక్క గరిచి ఢామని చచ్చాడు.
నువ్వు నీ యమగండం ఏం చేసినా నేను వెళ్ళక తప్పదురా. నేను బీద పిల్లని ఉద్ధరించడానికి వెళ్తున్నాను. ఓవేళ నేను అమ్మ కడుపు కాల ఆ పిచ్చుకొక్కొచ్చి నన్ను కరిసింది అనుకో, సత్య అజ్జావాలి కానీ నేను చావను.
సావరు. అయ్యా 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 అయ్యా, ఆ రాముగాడు ప్రతి విషయంలోనూ మనకి ఎదురొచ్చే విరోధి కదా. మీరు పోయి పోయి వాడి చెల్లెల్ని పెళ్లి చేసుకోవడం నాకేం నచ్చలేదయ్యా.
అక్కడే ఉందిరా రాజకీయం. ఈ ఊరు మొత్తానికి ఆడొక్కడే కదా మనకి ఎక్స్ పార్టీ. ఆడి చెల్లుని మనం పెళ్ళాడెత్తే బామ్మద్దిగా చేతులు కట్టుకుని నిలబడతాడు, ఊరంతా మన కాళ్ళ కింద ఉంటది.
బాబు గారు, బాబు గారు,
ఓహో, ఎవడో అప్పు కోసం వచ్చి ఉంటాడు, తప్పున్నాయా చేయి ఖాళీ లేదు వెళ్ళిపోమని చెప్పి. ఎవడైనా సరే వెళ్ళిపోమని.
నారాయణ బాబు గారు ఉన్నారా?
నువ్వా? వెళ్ళు వెళ్ళు, త్వరగా వెళ్తే అదృష్టవంతుడివి.
అయ్యయ్యో మాంగారా, ఒరే నారిగా, నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా లేదా?
వెళ్ళవయ్యా.
తప్పుడు ఎదవా, మాంగారిని గుమ్మంలో నిలబెట్టి మాట్లాడతావా? దయచేయండి మాంగారు, లోన దయచేయండి. రండి
ఇదేంటయ్యా రూట్ ఇట్టా సడన్ గా మార్చేశారు?
రండి మాంగారు రండి. మీరు ఎప్పుడూ పైకి రాలేదనుకుంటాను. ఏ మొహమాట పడకండి, ఇది మీ సొంత ఇల్లే అనుకోండి. ఏట్రా నారిగా అలా చూస్తావు? మాంగారు టిప్పులట్రా. రండి మాంగారు, లోనకి రండి.
రండి మాంగారు, రండి, ఇలా కూర్చోండి. అమ్మమ్మ అక్కడ కాదు, ఇలా పెద్ద కుర్చీలో దర్జాగా కూర్చోండి, దర్జాగా.
బాబుగారు, మీ నీళ్లు కూడా నిలబడే స్తోమత లేనివాడిని మీరిట్ట మర్యాద చేస్తుంటే,
మాంగారు మీరు అలా చిన్నతనంగా మాట్లాడొద్దు. నాది అసలే జాలిగుండే, ఎండలో పెట్టిన ఎండపూసలా కరిగిపోద్ది. మీరు ఏం పెట్టుకోవద్దు. ఇవాళ నుంచి నా ఆస్తిపోస్తులన్నీ మీ, మీ కష్ట సుఖాలన్నీ నాయి. మీరు అంటే మనం మనం ఒకటైపోతాం. నారిగా వదులు,
మా అయ్యగారి మంచితనం మీకు తెలియంది కాదు. చూశారు, తాను పెట్టే కష్టాలు భరించలేక మొదటి భార్య ఉరి పోసుకు చచ్చింది, మీకు తెలియంది కాదు. రెండో భార్య కిరసనాయలు పోసుకుని అంటించుకు మరీ చచ్చింది. అయ్యో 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 అయ్యో, ఏం చెప్పమంటారు, ఇంత ధర్మాత్ముడికి ఈ ఒక్క విషయంలోనూ ఇంత ఘోరం జరిగిపోతుంది.
నారిగా. సరేలే,
మీ మర్యాదలు చూస్తూ ఉంటే ఇది కళా నిజమాన్ని నమ్మలేకుండా ఉన్నాను.
మంచి మాట అన్నారు. ముమ్మాటికి నిజమే, నిజమే. రాత్రి విష్ణుమూర్తి వారు నా కల్లో కనిపించి నువ్వు రంగయ్య కూతుర్నే పెళ్లి చేసుకో, రంగయ్య కష్టాల నుంచి బయటపడాయి అని ఆర్డర్ చేశారు. మరి దేవుడి మాట కాదంటే ఆయన చేత మీ కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి నిర్ణయం చేసుకున్నాను.
కళ్ళు రెండు పోతాయని.
ఇది ఉంచండి, అప్పుగా మాత్రం కాదు, ఖర్చులకి.
ఉంచండి ఉంచండి, నక్కని నొక్కొచ్చారు, ఉంచండి.
అనండి,
ఏమిటి మీరనేది? మా అమ్మాయిని, మా జ్యోతిని
మా ఇంటి జ్యోతిని చేసుకుంటాను అనండి.
గొప్పింటి ఇల్లాలు కావాలని నా బిడ్డను దూట రాసుంటే నేను కాదనగలనా? అలాగే.
ఆ ఎంత గొప్ప మాట వదిలేశారు మాంగారు.
మీరు నోరు తెరవండి, మీరు కూడా తెరవండి. ఆ
మాంగారా, రంగయ్య మాంగారు, జాగ్రత్త, ఏదైనా నేల మీద అడిపోయిందంటే చీటి చింపేస్తాను.
ఆగండి, ఏమిటిదంతా?
నారాయణ వదులు, ఈ పాలైనా కొంచెం జాగ్రత్తగా వదులు.
చెప్తాను. ధర్మాత్ములైన మా భుజంగం బాబు గారు ఈ ఊళ్ళో మీకున్న పలుకుబడి తెలుసుకుని మీతో వియ్యమందడం కోసం మీ చెల్లెలు గారిని పెళ్లి చేసుకునే ఉద్దేశంతో ప్రదానం జరిపించడానికి స్వయంగా వచ్చారు.
నా చెల్లిని ఈయనకిచ్చి పెళ్లి చేయాలా? అడిగించడానికి నీ ధర్మప్రభువుకు బుద్ధి లేకపోతే నీకు బుద్ధి లేదయా? ఏమయ్యా, పెళ్లి కొడుకువా నువ్వు?
అవును, పెళ్లి కొడుకులే. ఏ పెళ్లి కొడుకులా కనపడకపోతే ఏ పలకి మోసుకోళ్ళ కనపడుతున్నానా? ఏ మేళతాళాలతో ఏనుగెక్కి ఊరేగింపుతో గుమ్మలోకి వచ్చాక పెళ్లి కొడుకులా కనపడినా? ఇదిగో నాకులో పట్టురా కనపట్లేదు
పట్టు చీరకు బదులు ఓ తెల్ల చీర తెచ్చుంటే మా చెల్లికి తొందరగా ఉపయోగపడేది.
అంటే నేను పెళ్ళి కానీ చచ్చిపోవాలని కోరిక?
వయసు మళ్ళిన వాడివి చావక నల్లరాయిలా ఎలకాలం బతికి ఉంటావా?
ఓరమో ఓరనాయనో, నాకు వయసు మళ్ళీపోయిందా? బామరిదే, నువ్వు బావిలో కప్పవే. ఈ పల్లెటూళ్ళలో ఎక్కడే పుట్టో ఎక్కడే పెరుగు, నీకు విషయాలు ఏం తెలుస్తాయి? ఇదిగో బామరిదే, అమెరికా అని ఒక ఊరు ఎంత ఉంటుంది? మన మద్రాస్ అంత ఉంటుంది. అక్కడేటో తెలిసిన పదిహేడు వస్తే గాని అన్నప్రాసన లేదు, అక్షరాభ్యాసం లేదు. నలభై ఏడు వచ్చాక పెళ్లి. ఇదే అమెరికా అయితే సరిగ్గా నాకు పెళ్ళిడు. అది బామర్ది, నా వయసు ఎంత అనుకుంటున్నాయా? ఇదిగో ఒక్కటే ఒక్క టాలెంట్కు చూపించు, ఛాలెంజ్. కదిలిన పన్ను ఒక్కటే చూపించు.
నారాయణ వదులు,
మా బాబు గారు పసి బొద్దింక, పసి గోరింక.
గోరింక వదులు,
ఆయన మనస్సు వెన్న, మాట తాజా నెయ్యి.
నెయ్యి వదులు.
ఈ వివరాలన్నీ నాకు అనవసరం. మూడో పెళ్లి వాడిని కట్టుకునే కర్మ నా చెల్లికేం పట్టలేదు. పొండి ఇక్కడి నుంచి.
ఇంటికి వచ్చిన పెద్ద మనిషిని నోటికి వచ్చినట్టు మాట్లాడేకు, నేను రెచ్చిపోయినట్టు చీటీ చిరిగిపోతాయి.
పెద్ద మనుషులు ఎవరో కొద్ది మనుషులు ఎవరో మాకు తెలుసు. ఇంకోసారి నా చెల్లిని పెళ్లి చేసుకుంటానన్నావో ఇక్కడి నుంచి ఇంటికి చేరవు. కాళ్ళు చేతులు విరగొట్టించుకుని ఆసుపత్రిలో చేరతాం.